ఆల్ సమీ గ్రూప్ అధినేత ఎండి అబ్దుల్లా మెయిన్ స్పాన్సర్గా స్థానిక జాంపేట పోలీస్ మైదానంలో నిర్వహించిన రంజాన్ కప్ 2025 టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. విజేతలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేసి అభినందనలు తెలిపారు. స్థానిక గోరక్షణపేటలో ఉన్న ఎండి అబ్దుల్లా ఆధ్వర్యంలో జరిగిన రంజాన్ 2025 బహుమతి ప్రదానోత్సవానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా అబ్దుల్లా ఆధ్వర్యంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 7 నెలల కాలంలో అన్ని వర్గాల సంక్షేమానికి పథకాలు అమలు చేస్తోందన్నారు. ఇమాంలు, మౌజాన్లకు 45 కోట్లు విడుదల చేయడం హర్షణీయమన్నారు. బరియర్ గ్రౌండ్లను శుభ్రం చేసి అక్కడ అవసరమైన అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామని, షాదీఖానాలు, మసీదులు అభివృద్ధి పనులను కూడా పరుగులు పెట్టిస్తున్నామన్నారు. క్రీడల్లో క్రీడా స్ఫూర్తి చాటాలి అని, ఇప్పుడు ఓడిన వారు వచ్చే ఏడాది కప్పు గెలవడానికి ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయాలన్నారు. అబ్దుల్లా మాట్లాడుతూ కొంతమూరు జట్టు చాలా బాగా ఆడి విజయం సాధించిందని అభినందించారు. అనంతరం వారితో పాటు మైనారిటీ నాయకుల చేతుల మీదుగా విజేత కొంతమూరు ఫ్రెండ్స్ లెవెల్కు, రన్నర్స్ కొంతమూరు సూపర్ టీంకు కప్పులు ప్రదానం చేశారు. టీడీపీ నాయకులు, నిర్వాహకులు బషీర్, మహబూబ్ జానీ, మహబూబ్ ఖాన్, సయ్యద్ అబ్సారీ, అజీద్ అహ్మద్ రబ్బానీ, అహ్మదున్నీసా, ఇమ్రాన్, చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి, బత్తుల కిరణ్ కుమార్, ఈతలపాటి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్వతహాగా టోర్నమెంట్స్ అనగానే ఒక ప్రాంతానికో లేకపోతే కొన్ని సంస్థల మధ్యనో జరుగుతాయి. ఒక సామాజిక వర్గంలో పైకి రషన్, ఒక సామాజిక వర్గంలో ప్రోత్సహించాలి, వృత్తిరీత్యా కానీ లేకపోతే ఇంకే ఇతర కారణాల రీత్యా వారు వారి యొక్క జీవన శైలిలో బిజీ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి రంజాన్ మాసంలో మంచి టోర్నమెంట్ పెట్టాలి. ఓ పక్కన క్రీడ, మరో పక్కన మన యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన పండుగ రంజాన్ పండుగ, ఈ రెండింటిని కూడా అనుసంధానం చేసుకుంటూ సోదరు అబ్దుల్లా గారు మంచి టోర్నమెంట్ నిర్వహిస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో మరిన్ని టోర్నమెంట్ నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయ్యింది. 7 నెలలు కూడా మీరు చూశారు, అనేకమైన వర్గాలకి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం తీసుకున్నాం. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం, రంజాన్ మాసం ముందు గౌరవ వేతనం కింద మౌజా ఇమాములు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం 45 కోట్లు మంజూరు చేసిందని ఈరోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గౌరవించడం మా బాధ్యత.
ఈ యొక్క టోర్నమెంట్ చాలా అట్టహాసంగా జరిగిందండి. ఇలా ఫైనల్కి వచ్చి కొంతమూరు టీం వచ్చి విజేతలుగా నిలిచారు. వాళ్ళందరికీ నా తరఫున కంగ్రాచులేషన్స్ అండి. అండ్ రన్నర్స్ కూడా ఆల్ the best. ఫర్దర్గా కూడా కొంతమూరు టీమ్స్ రెండు కూడా చాలా బాగా ఆడుతున్నాయని చాలా టాక్ వచ్చింది. మ్యాచ్ అయితే నేను చూడలేదు, నేను వచ్చి చూస్తాను, అవసరమైతే ఆడతాను కూడా ఒకరోజు సరదాగా మీ అందరితో. ఓకే, thanks అండి.
ఇలా చేయడం, ఇలా మ్యాచ్లు అవి పెట్టి ఈ ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం ఇది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి అయితే మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి చేతితో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటి రంజాన్ మాకు ఆయన చేతుల మీదుగా ఈ పురస్కారాలు అందుకోవడం అన్నది మా ముస్లిం యువతకి ఎంతో స్ఫూర్తినిస్తుంది. కాబట్టి వచ్చే రంజాన్ కప్కు కూడా మళ్ళీ ఇదే స్ఫూర్తితో మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే తీసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.